నేను ఆయనతో అంటానే ఉంటున్నా. ఏంటండి నచ్చదు వాళ్ళకి, ఎందుకండి అని చెప్పేసన్నా. కొత్తగా ఏదన్నా చెప్పు, కొత్తగా ఏదన్నా చెప్పు అని. చూసారా, నిన్న నేను కొత్తగా చెప్పినందుకు ఒక్కళ్ళకి నచ్చలేదు. నేను వీడియో చేసిన రోజునే, నేను మాట్లాడిన రోజునే చెప్పా. మీకు ఎంతమందికో నచ్చదు, ఒక పది మందికే నచ్చుద్దన్న, పది మందికే నచ్చింది. ఇలాంటివి ఎవ్వరికీ నచ్చవండి. ఏదన్నా నాలుగు జోకులు, నాలుగు మాటలు అలా చెప్పేస్తేనే నచ్చుతాయి అంతే. అదే కోరుకుంటున్నారు జనం కూడా అంతే. ఇంక అంతకన్నా ఇంకెక్కువ ఏం కోరుకుంటలేదు. ఇలా కొత్తగా ఏదన్నా చెప్పామనుకోండి, అసలు ఆ కాన్సెప్టే అర్థం కావట్లేదు. అర్థం చేసుకుంటలేదు కూడా. సరే, ఒక ఆయన కామెంట్ పెట్టారు. మీరు పె- ఫస్ట్ పెట్టండి అన్నారు. సరే, ఆయన అన్నట్టే నేనే ట్రై చేస్తానండి. ఫస్ట్ ఎవరి నుంచో ఎందుకు రావాల్సింది, నా దగ్గర నుంచే మార్పు రావాలి. సరే, నేను ట్రై చేసి నేనే పెడతాను. ఓకేనా? ఆయన ఇచ్చిన సలహాకి నేను గౌరవించాలి కదా! అందుకని అది నేనే ట్రై చేస్తాను. ఇంకా స్కూల్‌కి పిల్లలు వెళ్ళిపోయారండి. ఇంకా వాకింగ్‌కి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చాను అంతే, నా పని అయిపోయింది. ఇది అసలా నంబర్స్ మారుతుంది కానీ నేను వెయిట్ అయితే తగ్గట్లేదు. ఇంకా షోల్డర్ దగ్గర పట్టేసింది. మొత్తం వాచిపోయిందనమాట. ఎంతలా వాచిపోయిందంటే అంతలా వాచిపోయింది. ఇట్లా జిమ్ చేసేది ఇట్లా పైకి కిందకి వ- అనేది ఉంటుందనమాట. అది చేయడం వల్ల నొప్పొచ్చింది. పెయిన్ అయితే బాగా వచ్చింది. ఆల్రెడీ నాకు షోల్డర్ దగ్గర నరం ఉంది కదా! అది బాగా మెత్తపడింది కదా! దానికి బాగా ప్రెషర్ పడడం వల్ల ఈ విధంగా జరిగిందని అనుకుంటున్నాను. వెనకాల బ్యాక్ సైడ్ అంతా వాచిపోయింది. మెడంతా వాచిపోయింది. కింద దవడల దగ్గర అదంతా కూడా బాగా ఎక్కువ పెయిన్‌గా ఉంది. చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. కానీ నా దగ్గరికి రా, రా, రా అని చెప్పేసి కొన్ని పిలుస్తున్నాయి. అవేంటో కాదండి, అంట్లు, బట్టలు, ఇల్లు ఎన్ని నొప్పొచ్చి ఎన్ని చేసినా కానీ వీటిలన్నిటికీ చేయాల్సింది నేనే కదా! ఇదంతా ఒక ఎత్తైతే ట్విస్ట్ ఒకటి జరిగింది. అది నేను రేపు వీడియోలో పెడతాను. నాకు ఈ నొప్పి రావడం ఏంటో, మా పిల్లలు నన్నంత ప్యాంపరింగ్ చేయడం ఏంటో, అది అసలు ఎలా చేశారు ఏంటన్నదే నేను రేపు వీడియోలో పెడతాను, చూడండి. సరేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నీరసంగానే ఎండ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ ఏమన్నా ఉంటే పెడతా ఉండండి.